నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వరంగల్ జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా రామన్నపేటలో ఉన్న doctor Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో మీడియా రంగంలో సేవలు అందిస్తున్న వివిధ పత్రికలకు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, అనునిత్యం ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా సమస్యలు వెలికితీసి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న మీడియా మిత్రులకు శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. పత్రికా దినోత్సవ సందర్భంగా అందరికీ, అన్ని పత్రికల విలేకరులకు మా ట్రస్ట్ తరఫున, మా ట్రస్ట్ సభ్యులందరి తరఫున పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను. వరంగల్ రామన్నపేటలోని doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో మా శ్రేయోభిలాషులైన ఇంకా ఎంతోమంది ఉన్న వారందరికీ కూడా అందుబాటులో చేయలేకపోయాము. వారందరికీ మరొకసారి పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేము ఇరవై ఐదు వసంతాల నుంచి మాకు దాదాపు అందరూ సన్నిహితంగా ప్రతి ఏ ప్రోగ్రాం చేసినా కూడా మా వెన్నంటూ మాకు తోడ్పాటు చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న అందరికీ మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రెస్ వారే కాకుండా మీడియా వారు కూడా మాకు ఎంతో సహసహకారాలు అందించారు. మమ్మల్ని ముందుకు పోవడానికి కానీ ప్రోత్సహించడంలో భాగంగా విజయ్ కుమార్ సార్ ఉన్నారు, అలాగే సూర్యప్రకాష్ సార్ ఉన్నారు, రమేష్ సార్ ఉన్నారు, సత్యనారాయణ సార్ ఉన్నారు. అందరూ ఇటువంటి మహానుభావులు అందరూ మాకు ఎంతో ముందుకు తీసుకొని పోయి ఈ రోజుల్లో గొప్పగా చెప్పుకోవాలంటే గొప్పని కాదు కానీ ఒక ఇండియా లెవెల్లో పట్టినే ఒక ఒక సంస్థలాగా గుర్తించే దానికి తోడ్పడిన అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముందు ముందు కూడా మీరు మాకు ఇటువంటి సహాయ సహకారాలు అందియాలని, మీ ప్రోత్సాహంతో ఇంకేమైనా కనుక సహాయ సహకారాలు మాతో అందించేటివి ఉండేట మాకు తెలియజేసినా కూడా మాకు వీలైనంత మట్టుకు, అంటే మనం ఎన్నో చేయాలంటే చేయలేము, మాకు ఆర్థిక వనరులు ఎక్కువ ఉండయి, నా నా నుంచి సంపాదించుకునేది కాబట్టి మీకు ఏదైనా మీ మీ ఆధ్వర్యంలో మీకు ఏదైనా కనుక దృష్టికి వచ్చేదంటే మాకు తెలియజేస్తే మాకు చేతనైన సాయం చేస్తాము. ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తాం. Thank you. మీరు ఒకసారి.